జై వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. ఈ వీడియో ఎందుకు పెడతాడు తెలుసా? మా నాయన వీరభద్రుని మాట, వీరభోగ వసంతాల మాటలు. ఈ శరీరం నాదైనా మా నాయన ఇచ్చే మాటలు భవిష్యత్తు ఎట్లా తెలుస్తుందో మీకు చూపిస్తాడు. ఈరోజు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఆయన పార్టీ కూడా ముందుకు భవిష్యత్తులో సొంతంగా ఎదగడానికి ఆయన ప్రయత్నాలు చేస్తుంటాడు. ఇప్పుడు చంద్రబాబు గారు కూడా నెక్స్ట్ ఐదేళ్ళ కొడుకుని తయారు చేసుకుని ఆయన కూడా స్వార్థం ఉంటుంది. ఎవరు స్వార్థాలు వాళ్ళకి మామూలే కదా, ఎవరు కొడుకుని వాళ్ళు పైకి తెచ్చుకోవాలని ఉంటుంది. మళ్ళీ ఈరోజు ఇంత పెద్ద టీడీపీ క్యాడర్కి బలంగా తయారు చేయాలంటే ఆయనకు కూడా కొంచెం పదవి ఇవ్వాలని ఉంటుంది. ఇది ఎవరు స్వార్థం వాళ్ళది, కానీ మనం దీన్ని ఒక ఇది తీసుకొని దాన్ని ఏదో అగ్గి రాసుకుంటా ఇది చేయకూడదు. మీరేమి కూటమి ధర్మం పాటిస్తూ ఎవరి బాధ్యతలు వాళ్ళు ముందుకెళ్తూ పోటీపడి పనిచేయండి. రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయి ఐదేళ్ళలో మళ్ళీ వచ్చి సమాధానం చెప్పండి ప్రజలకు. మీకు ఇచ్చిన ఆ ఓటు సీట్లు ఇచ్చినారు కదా, నూట అరవై నాలుగు రికార్డ్ బ్రేక్. అందుకే ఈ మధ్యలో కార్యకర్తలు మీరు ఊరికే రెచ్చిపోద్దండి. పవన్ కళ్యాణ్ లేకుంటే చంద్రబాబు గెలాడు, చంద్రబాబు లేకుంటే పవన్ కళ్యాణ్ అనుకుంటే బాగుంటుంది. మహాభారతంలో పాండవులకి కృష్ణుడు లేకుంటే ఎట్లా విజయం కాదో ఇది వాళ్ళిద్దరు కలిసి చేసినారు. ఇది విజయం ఇద్దరు పంచుకొని అండి. ఎందుకు మీరు మధ్యలో దూరి ఒక అనవసరంగా వాళ్ళ మధ్య పొరపచ్చాలు చేస్తారు? ఇప్పుడు ఇప్పుడు మన తారక రామారావు ఉన్నాడు, జూనియర్ ఎన్టీఆర్. మళ్ళీ ఆయన సినిమాలో నెంబర్ వన్ కావాలనుకుంటాడు, రాజకీయాల్లో నెంబర్ వన్ కావాలంటాడు. అంటే అది స్వార్థమే కదా అభిమానులు కోరుకునేది. ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క పాత్ర ఉంటుంది. ఇప్పుడు రాజకీయాల్లో చంద్రబాబు తర్వాత కొడుకు రావాలని అందరికీ ఉంటుంది. మళ్ళీ వాళ్ళ పార్టీ క్యాడర్ కూడా చంద్రబాబు లోకేష్ ఒకప్పుడు పప్పు పప్పు అంటే ఆయన కూడా మార్చుకొని ఇప్పుడు ఎట్లా తయారైనాడు. వాళ్ళలో కూడా టాలెంట్ ఉంటుంది, కానీ దాన్ని తీయాల. తీసి వాళ్ళు తయారు చేసుకునేటప్పుడు మనం కూడా మాట్లాడకూడదు నాన్న. ఇవన్నీ ఎవరు పార్టీ తరపు నుంచి మాట్లాడేది కాదు, ధర్మం. ఎవరు కొడుకుని వాళ్ళు పైకి తెచ్చుకోవాలంటే ప్రతి ఒక్కరికి స్వార్థం ఉంటుంది. తన కొడుకు కూడా ఎదగల, పేరు తెచ్చుకోవాలని అందరికీ ఉంటుంది కదా. ఎవరేమో ఊరికే వెంటనే ఏది ఎదుగురు, ముందు ముందుకు అర్థమవుతుంది ఇవన్నీ. మీరు ఏమి మీరు జనసేన వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, ఇది భగవంతుడు ఇచ్చిన వరం. పూర్వజన్మ సుకృతం వల్ల పదవులు వస్తుంటాయి. ఎవరు మీ నుంచి నాన్న వచ్చిన నాన్న ఇది ఒక మాయ, జగన్నాటకం, భగవంతుడు ఇచ్చే జగన్నాటకం. ఆయన గెలిపించాలనుకున్నాడు, కుటుంబ విజయంతో వాళ్ళు గెలిపించినాడు. ఇప్పుడు కృష్ణుడు ధర్మం పా పాండవులు గెలిపించాలనుకుని పాండవుల పక్క పక్షపాతి అయినాడు, కానీ పాండవుల పక్షపాతి కాదు భగవంతుడు. ధర్మం ఉండదు కాబట్టి వాళ్ళ పక్క పోయినాడు, అధర్మం ఉంది కాబట్టి దుర్యోధన పక్క పోలే. ఇంతే తెలుసుకోవాలి. వీరభద్రుడు కూడా ధర్మం ఉండదు కాబట్టి మీకు పరీక్షలన్నీ ఎదుర్కొని ఐదేళ్ళు కష్టాలు పడినారు, ఇప్పుడు గెలిపించినాడు. వరుసగా పోలవరము, అమరావతి కట్టి డెవలప్ చేసి ఆంధ్రప్రదేశ్ మీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీ మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా చేయండి. ఈ మధ్యలో అన్నీ ఇప్పుడు అగ్గి పెడుతుంటారు మధ్యలో ఈ సోషల్ మీడియా ద్వారా. ఈ వైసీపీ వాళ్ళు బేగే వీళ్ళని ఎట్లా విడదీయాలి, నెక్స్ట్ ఐదేళ్ళలో మనము వీళ్ళిద్దరు కలిసి చేస్తే మళ్ళీ గెలలేమని తెలుసుకొని ఇవన్నీ శాస్త్రాలు చేస్తుంటారు అన్నమాట. మీరు హుషారుగా ముందుకు పోండి, ఫస్ట్ పాలించండి, ఇవన్నీ చేసుకోండి, ముందుకు మీకు అన్నీ అర్థమవుతాయి. జై వీరభద్ర.